ఓం శ్రీ గణేశాయై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం భాస్కర శతకంలోని ఒక పద్యాన్ని చూద్దామా? ఇది మారవి వెంకయ్య గారు రాశారు. ఆయన సూర్యనారాయణ భక్తుడు. అందుకే ఆయన మకుటంలో మనకి భాస్కరా అని వినబడుతూ ఉంటుంది. పద్య మకుటం భాస్కర. ఇప్పుడు ఒక పద్యాన్ని చదువుతున్నాను, వినండి. పండితులైన వారు దిగవందగనుండగా అల్పుడొక్కడు ఉద్దండత పీఠమెక్కిన బుధ ప్రవరంబులకేమి ఎగ్గొగు. కొండొక కోతి చెట్టు కొన కొమ్మల నుండగా కింద గండభేరుండ మధేప సింహనికురంబములుండవే చేరి భాస్కర. ఇది పద్యం. పండితులైన వారు విద్వాంసులు ఎంతో వినయంతో కిందనుండగా అల్పుడైన వాడు గర్వంతో ఎత్తైన పీఠంపై ఉంటే అంత మాత్రాన, ఎత్తైన పీఠంపై కూర్చున్నంత మాత్రాన పండితులకు ఏ లోపము కలుగదు. వారి టీవీకి, వారి పరాక్రమానికి, వారి పాండిత్యానికి ఏమీ లోటు రాదు. అదే అల్పమైన కోతి చెట్టు కొనకొమ్మ మీద ఉండి ఆ చెట్టు కింద గండభేరుండాలు, ఏనుగులు, సింహాలు ఉండినా వారి గొప్పతనానికి ఏమీ లోటు రాదు కదా, వారి టీవీకి ఏమీ లోటు రాదు కదా, లోపమేమీ ఉండదు కదా అని భాస్కర శతకంలో ఈ పద్యాన్ని చెప్పారు మారవి వెంకయ్య గారు. అంచేత వినయంతో ఉన్నవారు కిందనున్న దానికి ఏమీ లోటు రాదు, వారికి ఏమీ లోటు రాదు. అల్పుడైన వాడు కోతిలాగా కొమ్మ మీద ఉన్న, చెట్టు కొమ్మ మీద ఉన్నా సరే వీరికి వచ్చినటువంటి లోటు కానీ గొప్పతనం కానీ ఏమీ ఉండదు. వారికి లోటు ఏమీ ఉండదు, వారి గొప్పతనానికి ఏమీ లోటు రాదు, పరాక్రమానికి ఏమీ లోటు రాదని ఈ పద్యం ద్వారా మనకి తెలియచెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. నమస్కారం.